ఇంకా తెల్లవారలేదు కానీ మన చిన్ని కృష్ణుడు అప్పుడే మిషన్ వెన్న మొదలుపెట్టాడు. అమ్మకి తెలియకుండా పారిపోదాం అనుకున్నాడు. కానీ దొరికిపోయాడు. అప్పుడు యశోదమ్మ ఇలా అంది, కన్నా ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు అని అంది. యశోదమ్మ వెన్నకుండని ఎంత ఎత్తులో దాచినా మన చిన్ని కృష్ణుడు వదులుతాడా చెప్పండి? ఆ చిట్టి చేతులతో ఉట్టిని అందుకోవడానికి మన కిట్టయ్య ఎంత ఆశగా చూస్తున్నాడో చూడండి. కృష్ణుడు వెన్న దొంగిలించడానికి మాస్టర్ ప్లాన్ వేసేశాడు. నేస్తాల్లారా, ఆ ఉట్టిపైనే నా కన్ను ఉంది అంటూ తన వానర సేనని రెడీ చేస్తున్నాడు. ఏమన్నా ఐడియానా? కోతులని నిచ్చెనలా వాడేసి చకచకా పైకి ఎక్కేశాడు మన కిట్టయ్య. ఉట్టి ఎంత ఎత్తున ఉన్నా మనోడికి అందాల్సిందే. అయ్యో, పట్టు తప్పింది. ఢమాల్మని కుండ పగిలింది. మిషన్ ఫెయిల్ అయినా పర్లేదు, ఆ చిలిపి నవ్వులు చాలు మన కడుపు నిండడానికి. అసలైన ఆనందం అంటే ఇదేనేమో. అల్లరి కన్నయ్యని చూడండి, వెన్న కుండలన్నీ పగలగొట్టాడు. అంతలో యశోదమ్మ వచ్చేసరికి ముఖం నిండా వెన్న పూసుకుని నాకేమీ తెలీదు అన్నట్టు ఎంత ముద్దుగా చూస్తున్నాడో. వెన్న తిన్న ఆనందంలో యశోదమ్మకి దొరకకుండా పరిగెడుతున్న మన చిన్న కృష్ణుడు ఆ బుజ్జి కాళ్ళతో నేల మీద వెన్న పాదాలు ముద్రిస్తూ ఎంత ముద్దుగా పారిపోతున్నాడో చూడండి. చివరికి యశోదమ్మ చేతికి మన చిలిపి కృష్ణుడు చిక్కిపోయాడు. అల్లరి పనులు చేసింది నువ్వే కదా అని అమ్మ నిలదీస్తే, అబ్బే నేను కాదమ్మా అన్నట్టు ఆ కళ్ళతో ఎలా మాయ చేస్తున్నాడో చూడండి. అల్లరి కృష్ణుడు అనుకున్నారా? కాదు, అమ్మకు ప్రేమను పంచే వెన్న దొంగ. ఆ చిన్ని కళ్ళల్లో అమాయకత్వం చూడండి. నోరంతా వెన్న పూసుకుని అమ్మకి కూడా తినిపించడానికి ఆ చిన్ని చేతులు చాచాడు. యశోదమ్మ కోపం మాయమైపోయింది. మనసు నిండా ప్రేమే మిగిలింది. అంతటినీ కాపాడే ఆ పరమాత్మ అమ్మ ప్రేమ కోసం ఒక చిన్న పిల్లాడిలా మారిపోయాడు. యశోదమ్మ ఒడిలో ఆ చిన్ని కృష్ణుడు ఎంత ముచ్చటగా ఉన్నాడో చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.